గన్నవరం టీడీపీ ఇన్ఛార్జి యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు తనను ఎంతగానో ఇబ్బంది పెట్టి బలవంతంగా తనపై పార్టీ జెండా కప్పారని బాపులపాడు మండలం రామన్నగూడెం గ్రామ సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులు అన్నారు. బాపులపాడు మండలం రామన్నగూడెం గ్రామ సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులు యార్లగడ్డ వర్గంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవలే ఆయన టీడీపీ పార్టీలో చేరారని వార్తలు చక్కెర్లు కొట్టాయి. అయితే ఆయన సోమవారం మీడియా ముందుకు వచ్చారు. ముందుగా క్రైస్తవులకు, ఎస్సీలకు, రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులకు క్షమాపణ చెప్తున్నానని అన్నారు. తన ఫోన్ నెంబర్ నుంచి సోషల్ మీడియా వేదికగా వచ్చిన ఒక పోస్టు విషయమై ఆయన ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పారు. ఆ ఫోను తన వద్ద లేదంటూ ఆయన టీడీపీపై విమర్శలు చేశారు. గన్నవరం టీడీపీ ఇన్ఛార్జ్ యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు తనను బలవంతంగా మాట్లాడాలని చెప్పి తీసుకువెళ్లి తనపై బలవంతంగా కండువా కప్పారని, నాకు టీడీపీ పార్టీలోకి వెళ్ళటానికి ఇష్టం లేదని అన్నారు. ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ తన గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, రైతులను ఆదుకున్నారని, తాను ఎప్పటికీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వెంటే ఉంటానని అన్నారు. అంతేకాకుండా యార్లగడ్డ అనుచరులకు తన మధ్య జరిగిన కొన్ని పరిస్థితుల్లో తన ఫోను టీడీపీకి సంబంధించిన వారు ఎవరో తీసుకున్నారని, తనను అన్పాపులర్ చేయడం కోసమే తన ఫోన్ నుంచి ఒక అసభ్యకరమైన పోస్టును పెట్టారని అన్నారు. యార్లగడ్డ అనుచరులను తనను అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వారిపై హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తానని అన్నారు. అనంతరం వైసీపీ నాయకులు రామన్నగూడెం గ్రామ సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు Nakka Gandhi, MPP Y Nagesh, cooption సభ్యులు షేక్ తానిషా, తిప్పనగుంట పిఎసిఎస్ అధ్యక్షుడు మూల్పూరి ప్రభుకాంత్, వైసీపీ నాయకులు చెరుకూరి శ్రీనివాస్, నన్నపనేని చలపతిరావు, కగ్గా డేవిడ్, కురిమి శ్రీనివాసరావు, వెలగపల్లి ప్రదీప్, డీకొల్లి రమేష్, రామన్నగూడెం పార్టీ అధ్యక్షులు రంగారావు, ఎర్రగొర్ల వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రెడ్డి ఆంజనేయులు, రామన్నగూడెం సర్పంచ్. నేను నా ఫోన్ నుంచి గత 3 రోజుల క్రితం కొంచెం ఇబ్బందికరమైన పోస్టులు వచ్చినాయి. అది నా ఫోన్ ఆ రోజు కొంచెం పోవడం వల్ల ఆ పోస్టులు రావడం జరిగింది. దాని గురించి ఆ పోస్టు వచ్చిన తర్వాత క్రైస్తవులు, క్రిస్టియన్లు అందరూ కూడా ఇబ్బంది పడి చాలా ఇబ్బందిగా గురయ్యారు. దానికి నాకు క్షమాపణ కోరమని నా తరఫున నేను కోరుకుంటున్నాను. అలాగే నన్ను టీడీపీ పార్టీ వాళ్ళు కొంచెం ఇబ్బందులు పెట్టి ఆ పార్టీలోకి తీసుకెళ్ళి మామూలుగా కలుద్దాం రమ్మని చెప్పని తీసుకెళ్ళి కండువా కప్పడం జరిగింది. ఆ కండువా కప్పిన తర్వాత నేను మళ్ళీ కాదని చెప్పని నా తిరిగి నా పార్టీలోకి నేను వంశీ గారి పార్టీలో రావాలని చెప్పి నా ఇష్టపూర్వకంగా నేను రావడం కూడా ఇవాళ జరిగింది. అలాగే వంశీ గారు నాకు ఏ పనులన్నా కూడా అడిగినా కూడా వెంటనే చేశారు. నాకు రోడ్డు కార్యక్రమం అయినా, వాటర్ పైప్ లైన్ అయినా, మోటార్లు అయినా ఏదైనా నాకు వెంటనే చేయడం జరిగింది. అలాగే నేను వంశీ గారిని, మన ఎమ్మెల్యే గారిని, శాసనసభ్యులు గారిని కలవగా వెంటనే ఆయన నాకు నీకు రోడ్లు కూడా పోస్తానని చెప్పని కూడా చెప్పారు. ఆయన కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మెడలో టవల్ ఉంది, ఆల్రెడీ వార్త వైరల్ అయింది మీరు టీడీపీ పార్టీలోకి వెళ్ళారని. మరి ఆ రోజు బలవంతంగా కప్పినప్పుడు మరి మీరు బయటకు వచ్చేయలేదా?
బయటకంటే కొంచెం కలవడానికి అని చెప్పి తీసుకెళ్ళి మళ్ళీ అనుకోకుండా ఇబ్బంది వల్ల వేసారండి. వాళ్ళు నేను ఇబ్బంది పడినా కూడా మళ్ళీ కండువా వేయడం జరిగింది అని.
ఇప్పుడు మరి మీరు టీడీపీ పార్టీలో ఉన్నారా, వైసీపీ పార్టీలోకి వస్తున్నారా?
వైసీపీ పార్టీలోకి డాక్టర్ వల్లభనేని వంశీ పార్టీలోకి స్వతంత్రంగా నా ఇష్టపూర్వకంగా వస్తున్నాను.
వంశీ గారు మీ ఊరికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మరి మీరు ఎందుకని టీడీపీలోకి వెళ్ళారు?
కొంచెం నన్ను ఇబ్బందులు పడడం వల్ల టీడీపీలోకి వెళ్ళడం జరిగిందండి. నాకు చేయడం కూడా వంశీ గారు చాలా పనులు చేశారు. మా గ్రామానికి కూడా, నాకు మా చిన్న గ్రామం అయినా కూడా నాకు చాలా బాగా చేశారు.
ఓకే, మీ ఫోన్ అసలు ఎక్కడుంది? మీరు ఆ పోస్ట్ మీరు బయటకు వచ్చినప్పుడు మీ ఫోన్ ఎక్కడుంది?
నా ఫోను పోవడం, నా ఫోన్ లేదండి నా దగ్గర, నా ఫోన్ పోవడం జరిగిందండి. ఆ రోజున నేను ఆ ఫోన్ ఎక్కడ ఉందని చెప్పి చూసుకునే టైంకి పోస్ట్కి వెళ్ళడం జరిగింది. తర్వాత నాకు కొంచెం వేరే వాళ్ళు ఫోన్ చేసి వేరే ఫోన్ చెప్పారు నాకు ఇలా జరిగిందని చెప్పని. తర్వాత నేను వేరే కొత్తగా సిమ్ తీసుకొని మళ్ళీ కొత్త ఫోన్ తీసుకున్నానండి. ఆ పోస్ట్ రావడం వల్ల నాకు తప్పుగా ఇది
అంటే మీ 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 మెడలో టీడీపీ కండువా వేసినప్పుడు మీ ఫోన్ పోయింది అంటే టీడీపీ వాళ్ళు ఈ పోస్ట్ పెట్టారా?
అవును. యార్లగడ్డ వెంకటరావు గారు మనుషులు నన్ను ఇబ్బందులు పెట్టి నన్ను పార్టీలో తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజే నా ఫోన్ కూడా పోవడం జరిగింది. ఆ పోస్ట్ నాకు వాళ్ళ ద్వారా వచ్చిందని చెప్పి నా అనుమానంగా ఉంది. అందుమూలంగా వాళ్ళ మీద నేను ఖచ్చితంగా కేసు పెడుతున్నాను. నేను వల్లభనేని వంశీ మోహన్ గారి తరఫున పార్టీలో నా ఇష్టపూర్వకంగా జాయిన్ అవుతూ ఆయన ఇష్టపూర్వకంగా ఆయన పనిచేస్తానని చెప్పని కోరుకుంటున్నాను. జై జగన్, జై వంశీ.
అందరికీ నమస్కారం అండి. నేను రామన్నగూడెం మాజీ సర్పంచ్ డీగోల్ అభిరమేష్ నా పేరు. ఇలాగా మా రెడ్డి వీరాంజనేయులు సర్పంచ్ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు, కొంతమంది పక్క గ్రామస్తులు, అతనికి సంబంధించిన వ్యక్తులు తీసుకెళ్లడం, అతన్ని బెదిరించడం, బెదిరింపులకు గురి చేయడం, అతన్ని తీసుకెళ్లి బలవంతానంగా 3 కార్లు పెడుతున్నాం అయ్యి ఇయ్యి అని ఊళ్ళో గ్రామంలో తాగుబోతులకి మందులు పోపించి కార్లు రప్పించి చాలా చేశారు. ఆ ఉదయాన్నే అన్నీ ఆగిపోయినాయి. అదే తెలుగుదేశం సంబంధించిన యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు, మా పక్క గ్రామస్తులు, అతనికి సంబంధించిన వ్యక్తులు లేదా ఎవరైనా కానీ అతను మేము ఫోకస్ చేస్తున్నాం. అతని ఫోన్ ద్వారా మా యొక్క ఈస్టర్ పండుగ రోజు ముందు అసంకరమైన ఒక చెత్త ఫోటో ఒకటి వచ్చింది. దాన్ని వెంటనే ఆయన అడగడంతో నా దగ్గర ఫోన్ లేదని అన్నాడు. నువ్వు ఎందుకు వెళ్ళావు ఏంటని అడిగితే నన్ను బలవంతానం చేశారు. యార్లగడ్డ వెంకట్రావు అనే వ్యక్తి అనుచరులు, మా ఊరు పక్కన ఒక వ్యక్తి ఉన్నాడు, అతని మీద కూడా మాకు అనుమానం ఉంది, అతను కూడా మాకు దొరుకుతాడు కొన్ని సమావేశాల్లో. మా సర్పంచ్ని, నా సర్పంచ్ని, ఎమ్మెల్యే గారి మనిషిని కావాలని అతను బలవంతంగా తీసుకెళ్ళాడు. ఆయన ఆ గ్రామంలో ఏం చేశాడు ఏంటనేది నాకంటే ఎక్కువ ఉన్న ప్రెసిడెంట్ గారికి తెలుసు, రెడ్డి వీరాంజనేయులు గారికి. నిన్నగాక మొన్న మోటార్ల కోసం ఆయన సొంత ఒక మారుమూలంలో ఉన్న ఒక 30 ఎకరాలు, మాకున్నది 14 ఎకరాలు, అన్ని చేపల చెరువులు అయినాయి. ఆ 14 ఎకరాలతో పాటు ఉన్న పక్కన 25 ఎకరాలకి 15 లక్షలు పెట్టి ఖర్చు పెట్టి మోటార్లు ఇవ్వడం జరిగింది.
అంతకుముందు మోటార్ అంటే బోరు, బోరు అంటే మోటరు, పైప్ లైన్ ఎనీబడి ఏది అడిగితే అది. మా దరిద్రం ఏంటంటే మా రోడ్డు శాంక్షన్ అయినప్పుడల్లా ఎలక్షన్ కోడ్ రావడం. నిన్న కాక మొన్న తెల్లారి పొద్దున్న అలా జరిగిన తర్వాత కండువా వేసుకున్న తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గరికి ప్రెసిడెంట్ గారిని తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే గారితో స్వచ్ఛందంగా మాట్లాడాడు. అన్న నన్ను ఇలా బలవంతంగా తీసుకెళ్లారు, నేను నీ మనిషిని అంటే, సరే తమ్ముడు నువ్వు పని చేసుకో, కష్టపడుకో, నీ గ్రామానికి కూడా రోడ్లు శాంక్షన్ చేశాను, నా సొంత నిధుల నుంచి అని అన్నారు. కానీ మేము ఖచ్చితంగా వాడు ఎవడైనా సరే ఆ యార్లగడ్డ వెంకట్రావు అనుచరుడు, ఇతను ఫోను ప్రెసిడెంట్ రెడ్డి వీరాంజనేయుల నుంచి ఫోటో వెళ్ళి ఎలా అయితే వెళ్ళిందో వాడి మీద మేము తెలుసుకొని అనుమానం కేసుగా పెడుతున్నాం. వాడు కానీ తెలిస్తే వాడు లిఖితపూర్వకంగా వాడి పేరుతో పోలీస్ స్టేషన్లో ఈ రోజైనా రేపైనా కంప్లైంట్ ఇవ్వడం, వాడి పేరుతో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అనుమానం కేసు కింద ప్రజెంట్ ఇప్పటికిప్పుడు మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రెసిడెంట్ గారు కూడా పక్కనే ఉన్నారు, ఆయన సిద్ధంగా ఉన్నాడు. దీన్ని బట్టి మీరు ఏదైనా చర్య తీసుకోవాలనుకుంటారో చర్య తీసుకుంటారో అని మీరు భయపడవచ్చు. నేను మటుకు వాడిని వదలను.